రాష్ట్రంలో అన్ని అనుమతులు తీసుకునే వైఎస్ఆర్సిపి కార్యాలయాల నిర్మాణాలను చేపట్టామని కడప మేయర్ సురేష్ బాబు పేర్కొన్నారు. రాష్ట్రంలో అనేక జిల్లాల్లో tdp నాయకులు కోట్ల విలువ గల స్థలాలను కబ్జా చేసుకుని ఆక్రమణకు చేసి రాష్ట్ర tdp కార్యాలయంతో పాటు అనేక జిల్లాల్లో tdp కార్యాలయాలను నిర్మించారన్నారు.
ఎన్నికలు ముగిశాయి. ఎన్నికల్లో మా పార్టీ మా పార్టీ ఓటమిని అంగీకరిస్తున్నాం. తెలుగుదేశం పార్టీకి ప్రజలు తీర్పు ఇచ్చారు. ఏదేమైనా వాళ్ళ మేనిఫెస్టో సూపర్ సిక్స్ బాగా పనిచేసిందని మేము అనుకుంటున్నాం. గత ఎన్నికల్లో కూడా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా ఎన్నో ఉచిత హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క హామీని కూడా నెరవేర్చింది ముఖ్య మాజీ ముఖ్యమంత్రి అంటే చంద్రబాబు నాయుడు, ఈరోజు ప్రజెంట్ ముఖ్యమంత్రి అంటే చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో మాకు అధికారంలో ఇచ్చాడు. వాళ్ళు ప్రతిపక్ష హోదా కూర్చోబెట్టారు. ఐదు సంవత్సరాలు మేము మంచి పరిపాలన ఇచ్చాం. పేద ప్రజలకందరికీ ముప్పై ఒక్క లక్షల ఇండ్లు ఇచ్చాం. ఇరవై రెండు లక్షల ఇండ్లు కట్టించాం. స్థలం లేని వాళ్ళకందరికీ కూడా కడప నగరంలో నూట పది ఎకరాలు కొనుగోలు చేసి ప్రైవేట్ ల్యాండ్ని ప్రజలకిచ్చి వాళ్ళకి ఇండ్లు కట్టించే కార్యక్రమం చేసి ఆ ఏరియాలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ చేసినా కూడా ఈరోజు ప్రజలు వాళ్ళ మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు మీద విశ్వాసంతో ఈరోజు ఎన్నికలు గెలిచారు. ఎన్నికల్లో గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడిని మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇచ్చింది కూడా అన్నా క్యాంటీన్ పునరుద్ధరిస్తామని, టైటిల్ డీడ్ యాక్ట్ రద్దు చేస్తానని చెప్పడం మేము సంతోషిస్తాం. అవ్వాతాతలకి మేము మూడు వేలు ఇచ్చింది వాళ్ళు నాలుగు వేలు ఈరోజు రేపు నెల ఒకటో తారీఖు నుంచి గతం గత మూడు నెలలు మూడు వేలు ప్లస్ నాలుగు వేలు కలిపి ఏడు వేలు ఇస్తున్నాం. అవ్వాతాతలకి మేలు జరిగిందని మేము అనుకుంటాం. కానీ ప్రభుత్వం వచ్చి నెల రోజులు అవుతుంది. భారతదేశంలో డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రం వచ్చి ఇంతవరకు ఏ రాష్ట్రంలోని ఎక్కడ చూడనటి ఈ అరాచకం దహనకాండ ఎప్పుడు చూడలేదు. ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. నిజంగా ఏ వాడవాడలో చూసినా కానీ ఎక్కడ చూసినా కానీ భయభ్రాంతులు చేసి మనుషుల్ని కొట్టడం, మనుషుల్ని కూడా చంపడం చాలా హీనాతిహీనమైన చర్య. నిజంగా ఒక ఆరు నెలల వరకు కూడా చంద్రబాబు నాయుడు పరిపాలన చూసి మేము ప్రెస్ మీట్కి ముందుకు వస్తామని అనుకున్నాం. కానీ నెల రోజుల్లోనే ప్రెస్ మీట్కు ముందుకొచ్చి ఇస్తామని మేము ఊహించలేదు. దానికి కారణం ఈరోజు జరుగుతున్న పరిణామాలు, రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు చూసి ఈరోజు ప్రెస్ మీట్ ముందుకి వచ్చినాం.